ఓం విశ్వరూపాయ నమఃశివాయ. మన భారతదేశంలో వైవిధ్యభరితమైన ఎన్నో ఆలయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రతి ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ప్రత్యేకమైన ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. ఇది అర్ధనారీశ్వర ఆలయము. ఈ ఆలయం మనం సాధారణంగా ఎక్కడా చూడము. సాధారణంగా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు శివలింగాన్ని ఒకచోట, పార్వతీదేవి విగ్రహాన్ని మరో మందిరంలో చూస్తూ ఉంటాము. కానీ ఈ ఆలయంలో మాత్రం శివలింగం కాకుండా స్వామివారు అర్ధనారీశ్వర రూపంలో మనకి కనిపిస్తారు. అరుణాచలం తర్వాత గిరి ప్రదక్షిణ చేసే ఆలయంగా ఈ ఆలయాన్ని పిలుస్తారు. ఈ ఆలయంలో మనం విష్ణుమూర్తిని కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయము చోళుల కాలంలో నిర్మాణం చేశారు. ఎత్తైన శిఖరం కనిపిస్తూ ఉంటుంది ఈ ఆలయం పైన. తమిళనాడులోని నమక్కల్కు దగ్గరలో తిరుచెంగోడ్ నాగాగిరిగా పిలిచి కొండపైన ఉండే ఈ ఆలయాన్ని 2000 సంవత్సరాల క్రితం కట్టారు. ఈ స్వామివారిని ఇక్కడ అర్ధనారీశ్వరుడిగా పూజిస్తారు. అందువలనే ఇక్కడ చేసే అలంకరణలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. ఒక చేతిలో దండాయుధంతో కనిపించే అర్ధనారీశ్వర విగ్రహానికి దోవతిని, చీరను అలంకరిస్తారు. అదేవిధంగా రుద్రాక్షమాలతో పాటు మంగళసూత్రాలు వేస్తారు. స్వామి తలపైన జటాజూటము, ఎడమకాలికి పట్టీలు కూడా ఉంటాయి. శివపురాణం ప్రకారం ఒకసారి విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు, భృంగి అనే మహర్షి కలిసి శివుని దర్శించుకునేందుకు కైలాసానికి వెళ్ళారట. విష్ణుమూర్తి, బ్రహ్మ, ఇంద్రుడు మొదట పార్వతీదేవికి నమస్కరించి ఆ తర్వాత శివుడి దగ్గరికి వెళితే భృంగి మాత్రం నేరుగా పరమేశ్వరుని పూజించాడు. అది చూసిన పార్వతీదేవి ఆగ్రహించింది. భృంగి నేరుగా స్వామిని పూజించకుండా అడ్డుకుందట పార్వతీదేవి. అయినా కూడా భృంగి కీటక రూపంలో మారిపోయి స్వామిని పూజించటంతో పార్వతీదేవి సహించలేక భృంగిని సంహరించేందుకు సిద్ధమైనదట. దాంతో పరమేశ్వరుడు తామిద్దరము ఒకటేనని చెబుతూ అమ్మవారిని శాంతపరిచాడట. ఆ తరువాత పార్వతీదేవి విష్ణుమూర్తి సలహాతో ఈ ప్రాంతానికి వచ్చి కేదార గౌరీ వ్రతం చేసి శివుడిలో సగభాగం అయ్యిందని, అలా స్వామి ఇక్కడ అర్ధనారీశ్వర రూపంలో కొలువు తీరాడని ప్రతీతి. అలాగే ఈ ఆలయంలో ఉన్న శిఖరాన్ని నాగాగిరిగా పిలవటం వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. ఒకసారి ఆదిశేషుడు, వాయుదేవుడు తామిద్దరిలో ఎవరు గొప్ప అనేది తెలుసుకునేందుకు చిన్న పోటీ పెట్టుకున్నారు. అందులో భాగంగా ఆదిశేషుడు మేరు పర్వతాన్ని అధిరోహించి చుట్టుకోవాలని, ఆ ప్రయత్నాన్ని వాయుదేవుడు ఆపాలన్నది ఆ పోటీ యొక్క సారాంశం.
ఆదిశేషుడు విజయం సాధించడంతో వాయుదేవుడు ఆగ్రహించి గాలిని స్తంభింపచేశాడు. చివరికి దేవతలు కల్పించుకుని వాయుదేవుణ్ణి శాంతింపచేయటంతో గాలి ఒక్కసారిగా ఉధృతంగా వదిలాడు. దాంతో మేరు పర్వతం మూడు ముక్కలుగా మారి భూమిపై పడిందని, అందులో ఈ నాగాగిరి ఒకటని అంటారు. అలా దీనిపై స్వామి అర్ధనారీశ్వరుడి రూపంలో స్వయంభువుగా కొలువు తీరాడు. ఈ నాగాగిరి శిఖరం పైన ఉన్న ఆలయానికి చేరుకునేందుకు దాదాపు 1200 మెట్లు ఉంటాయి. అలాగే 7 కిలోమీటర్ల విస్తరణం ఉండే ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం. అందుకే అరుణాచలం తర్వాత పౌర్ణమి తిథులలో ఈ శిఖరం చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. ఇక్కడ కొండపైన గర్భగుడిలో అర్ధనారీశ్వరుని దర్శించుకున్నాక ఆదికేశవ పెరుమాళ్గా పిలిచే విష్ణుమూర్తిని, శ్రీదేవి భూదేవిలను పూజిస్తారు భక్తులు. ఇక్కడ శివరాత్రి, కార్తీక మాసాలలో విశేషమైన పూజలు చేస్తారు. వైశాఖ మాసంలో నిర్వహించే రథోత్సవం కన్నుల పండుగగా ఉంటుంది. 4 రథాలలో వేరువేరుగా అర్ధనారీశ్వరుడితో పాటు వినాయకుడు, మురుగన్, విష్ణుమూర్తి విగ్రహాలను ఊరేగించే వేడుక కన్నుల పండుగగా సాగుతుంది. దానిని మనం మాటలతో చెప్పలేము. ఒక్కసారి చూస్తేనే ఆ ఆనందం మనకి తెలుస్తుంది.